ఈరోజు వింటున్నాం నీళ్లు కంటామినేట్ అయ్యి ఈరోజు ఇంతమందికి ఇన్ఫెక్టెడ్ వాటర్ వల్ల జాండీస్ వచ్చి కొంతమందికి తీవ్రంగా ఎఫెక్ట్ అయ్యి ఐసీయూలో కూడా ఉన్నారు, ఇద్దరైతే చనిపోయారు. మరి దీనికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? మాల్ న్యూట్రిషన్గా ఉన్నారంటే ఒక్కొక్కరి చెయ్యి ఏ సొమాలియాలోనో ఉన్న బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఇంతింత ఉన్నాయి వాళ్ళ చెయ్యి సైజు. చాలా మందిని అడగడం జరిగింది కారణం ఏమిటి అని. అక్కడ తిండి ఎలా ఉంది అని అడిగితే చాలా మంది తిండి బాగోలేదు అని చెప్పడం జరిగింది. అసలు ఉడకక ముందే దించేస్తారు అని చెప్పడం జరిగింది. కనీసం నీళ్లు కూడా సరిగ్గా ఉండవు, స్నానం చేయాలి అంటే 5 గంటలకు లేచి చేయాలి అని చెప్పారు. కనీసం బాత్రూమ్ కు వెళ్ళాలి అంటే నీళ్లు ఉండవు అని కూడా చెప్పారు. మైండ్ you, వీళ్ళంతా ఆడబిడ్డలు. అక్కడ ఉన్న ఆరో సిస్టము బాగలేదని దాన్ని బాగు చేయమని ఎన్నో నెలలుగా చెప్తూనే ఉన్నాము. కానీ ఎంత కాలమైనా ఎవరూ పట్టించుకోవడం లేదు అని చెప్తున్నారు. అంటే మరి పట్టించుకునేవాడు ఎవడు? అసలు వాళ్ళ సంక్షేమం గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? అసలు ఒక్క ఈ హాస్టల్లో ఉన్న ఆరో సిస్టమే కాదు, ఎక్కడా కూడా ఆరో సిస్టమ్స్ పని చేయటం లేదు అని వింటున్నాం. అసలు పని చేస్తేనే వింత, పని చేయకపోవడమే నార్మల్సీ అని కూడా వింటున్నాం. ఇది ఎక్కడ విడ్డూరం అని అడుగుతున్నాం. అసలు సొసైటీలో అట్టడుగున ఉన్న వర్గమే దళితులు, ఎస్టీలు. ఇలాంటి వాళ్ళ హాస్టల్లో కూడా మనం సరైన సౌకర్యం కలిగించలేదు అంటే ఇక సివిలైజేషన్ కి అర్థమేముంది? అసలు ఈ బిడ్డలు నోట్లో అసలు నాలుక లేదు అన్నట్టుగా ఉన్నారు. అసలు మాటలు మాట్లాడడమే వీళ్లకు పెద్ద విషయంగా ఉంది. అలాంటి వాళ్లకు ఒక ఇబ్బంది వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలి? చెప్పుకున్నా ఎవరు పలుకుతున్నారు? ఆ తల్లిదండ్రులు అయితే విలవిల్లాడిపోతున్నారు. అసలు చచ్చిపోతారేమో హాస్పిటల్ కు తేకముందు అన్న భయమేసింది. కళ్ళన్నీ పచ్చగా అయిపోయాయి. అసలు దక్కుతారా దక్కరా అన్న ఆందోళనలో తీసుకొచ్చాము, దేవుని దయ వల్ల బయటపడ్డారు అని కొంతమంది తల్లిదండ్రులు చెప్తున్నారు. హాస్టల్లో కనీసం మంచినీళ్లు కూడా సరిగ్గా ఇవ్వరు అని ఆ తల్లిదండ్రులు ఏమైనా కలగంటారా? ఎంత నమ్మకం పెట్టుకొని వాళ్ళు తమ బిడ్డలని ఇలాంటి హాస్టళ్లకు పంపిస్తే ఇలాంటి హాస్టల్స్లో కనీసం బాత్రూములు బాగుండవు, కనీసం నీళ్లుండవు, కనీసం ఫుడ్ సరిగ్గా ఉండదు, కనీసం తాగే మంచినీరు కూడా కంటామినేట్ అయిపోయింది అంటే ఇక ఈ తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్తుందో ప్రభుత్వం, కూటమి సర్కార్ సమాధానం చెప్పాలి.